ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ప్రస్తుతానికి కరీంనగర్లో గంజిలోకి మాత్రం వచ్చిన. ఎక్కడికంటే కరీంనగర్ గంజిలో ఇబ్రాహీం దుకాణంలోకి పోదామని ఇక్కడ నుండి వచ్చిన. ఇబ్రాహీం దుకాణంలో ఇది దుకాణం ఇదే. నేను వల్లకనే వచ్చిన. ఇప్పుడు చూడండి, ఇందులో ఎన్ని రకాల వలలు అంటే చాలా రకాల వలలు ఉన్నాయి. టాంకుస్ ఉన్నాయి, జీరో ఉంది, ఏక్ నంబర్ ఉంది, దో నంబర్ ఉంది, తీన్ నంబర్ ఉంది, చే నంబర్ దాకా ఉన్నాయి. దొడ్డు వలలు కూడా ఉన్నాయి. దారపులల్లా, టాంకుస్లల్లా, ఇతరుల దారాలు, టాంకుసు దారాలు, అన్ని దారపు దారాలు, సీసం, ఏ రకం కావాలంటే ఆ రకాల వలలు అయితే ఇందులో అమ్మబడును. గాలాలు కూడా ఉంటాయి. మన డోర్ గాలాలు, టాంకుసు, డోర్ గాలాలు, ఆ మనకు ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ గాలాలు కూడా అన్ని రకాలు అమ్మబడును. ఇట్లాగైతే మాత్రం నేను వచ్చిన. ఆ ఇవాళ మాత్రం వలలు కొంటాను, ఎందుకంటే మనకు సీతారామ సిటీ సిటీలు పడుతున్నాయి కాబట్టి
పడుతున్నాయి కదా, అందుకొరకనే వల్లకి వచ్చిన. ఇవి ఎంత నెంబర్ తెలుసా? ఇరవై రెండు నెంబర్ తీసుకున్నా. ఇరవై రెండు, ఇరవై కూడా ఉంటాయి. ఇరవై నెంబర్కు చిన్న నారు జల్ల పడుతుంది. ఇది మాత్రం ఇరవై రెండు ఇరవై రెండు నెంబరు. ఇగో ఇరవై రెండు నెంబర్ అని ఈడ కూడా రాసి ఉన్నది, ఇరవై రెండు నెంబరు. ఇది మాత్రం కిలోకు పద్దెనిమిది వందలు అంటే ఐదు ముక్కలు ఇరవై రెండు వందలకి ఇచ్చిండు నాకు. ఆ చాలా హోల్సేల్ గానే ఇస్తాడు, వంద అటు ఇటు. ఇవి మాత్రం తీసుకున్న ఇరవై రెండు. వీటిని మాత్రం ఇవి కుచ్చే వస్తాయి జపాన్ వలలు, ఇటు అటు కుచ్చే ఉంటాయి. పోడుతోనే సీసం పెట్టుడే, పోయి మీద కట్టుడే, కట్టి వేసినామా జల్లలు తీసుడే, ఇలా ఉంటది. మనం పోయినాకనైతే వీటి సీసం పెట్టి చూస్తా ఎలా కట్టడం. ఈ దుకాణంలో మాత్రం అన్ని ఉంటాయి, పెద్ద వలలు, చిన్న వలలు, అన్ని జీరోలు, కట్టిన వలలు కూడా ఉన్నాయి. ఇక్కడ కట్టిన వలలు, ఈ కట్టిన వలలు కూడా తీసుకోవచ్చు. ఇవి ఎట్లా అమ్ముతారో, ఈ కిలోకి ఎట్లా బెండలకు? ఆ కిలోకు అంటే ఒక బెండలకు రెండు వేల రూపాయలే ఉంటాయి అంటే జీరో. మొత్తం కట్టి మీద కింద మొత్తం కట్టి ఉంటే పోతేనే వేసుకోడు. ఆ ఇవల్ల మీరు కావాలంటే మాత్రం రావచ్చు మన కరీంనగర్ గంజి ఇబ్రహీం దుకాణం.
అన్ని తీర్ల వలనే మనకు రూపాయి తక్కువ చేసి ఇస్తాడు. బలింగ అయితే ఈయన బాగా పట్టు పట్టిండు. బలింగ అయితే సూపర్ పడతాడు బలింగ వలలకు. బలింగ వేసిన మంచిగా పడతానే వాస్తవంగా. వచ్చి బలింగ తీసుకుపోయి బలింగ ఫ్యాన్స్ అయిపోయాడు. ఇబ్రహీం దుకాణంలో బలింగ అంటే ఫేమస్.
మనం దుకాణంలో కొనుక్కొచ్చిన సామాన్ అయితే చూస్తా. ఇగో ఇది ఇది ఇరవై రెండు నెంబర్. ఇంకేం తెచ్చంటే తక్కువ కాలేదండి. ఎన్ని అంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలని మొత్తం, అంటే వలలకే కాదు, వలలకు ఇరవై రెండు వందలు. బాగా తెచ్చిన సామాన్ మొత్తం వల్ల గురించే, ఏది లేదు వేరేది. చెబుతా బరువు బాగున్నది. ఓకే తెచ్చిన. ఇది ఒక షర్ట్ తీసుకున్నా. ఇది ఎంత తెలుసా? తెల్ల దారానికి ఐదు వందల కిలో. ఈ తెల్ల దారం చే నెంబర్, చే నెంబర్ దారం చిన్న వాళ్ళకు. ఇది దీనికి ఇవి ఎంత అంటే ఇవి మొత్తం మూడు కలిసి రెండు కిలోల చిల్లర వచ్చినాయి, రెండు కిలోలన్నర. ఒకటి అర్ధ కిలో, ఒకటి అర్ధ కిలో, ఒకటి అర్ధ కిలో ఉంటుంది. ఐదు ఉన్నాయి. అర్ధ కిలో పైన వచ్చినాయి కాబట్టి ఇంత ఎక్కువనే వచ్చింది. ఇవి ఈ పచ్చదారం, ఈ పచ్చదారానికి కిలో ఎంత తెప్పనా? రెండు వందల ఎనభై రూపాయలు ఈ పచ్చదారం. ఇవి
నాలుగు కలిసి రెండు కిలోలన్నర వచ్చినాయి ఇవి. ఎందుకంటే ఇవి అర్ధ కిలో కొంచెం పైన ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఓకే, ఈ వలలు మాత్రం ఇందులో ఎన్ని ఉంటాయి అంటే ఐదు ముక్కలు ఉంటాయి. ఐదు ముక్కలు ఉంటాయి బెండలు, కొద్ది దూరం రావు. ఐదు ముక్కలు. ఇవి ఇరవై రెండు నెంబరు. ఇరవై రెండు నెంబర్ అంటే మనం ఎట్లా గుర్తుపట్టాలంటే ఈ చిటికనేలు బట్టి ఈ చిటికనేలు గిట్ల ఉరగొట్టాలి. ఎక్కడ కాగింది? ఏవో ఇక్కడ కాగింది. ఇది ఇరవై ఇరవై నెంబర్ గిన్నె అవుతుంది ఇట్లా, అంటే ఇట్లా పెట్టచ్చు. ఇలా నెంబర్ కూడా ఉంటుంది. మన డౌట్ ఇరవై రెండు నెంబర్ ఎలా ఉండాలని డౌట్ వస్తే దబ్బన మనకు నెంబర్ లేకపోతే ఈ చిటికెనేలు ఇట్లా దొరకొట్టాలి. నాది సన్న ఉన్న జర దొడ్డున్న సేతు గిడి గిన్నె అవుతుంది, కొంచెం ఎక్కాలి, ఎక్కి అవుతుంది. ఇట్లా కంట చూస్తేనే పడుతుంది, కొంచెం పెద్దగా ఉంటుంది మామూలుగా. ఇది ఇరవై రెండు తెచ్చిన. ఇరవై రెండు ఎందుకంటే జల్లలు నెంబర్ వన్ పడతాయి అన్నట్టు, నార జల్ల కాక కొంచెం దొడ్డు జల్ల ఇది పడుతుంది. దీనికి అటు ఇటు గుచ్చే ఉంటుంది. ఈ దారం పెట్టుకోవాలి. ఎంత దారం, దారం నెంబర్ కూడా ఉంది చూడండి. ఇగో eight number, eight point three, eight number అంటారు. ఎయిట్ నెంబర్ పెట్టాలి. ఇది సిక్స్ నెంబర్ ఇక్కడ కనబడుతుంది కదా, six number, six point three, ఇది సిక్స్ నెంబర్ అంటారు. సిక్స్ నెంబర్ ఇది. ఇది జీరో జపాన్. జపాన్ వాళ్ళ కుచ్చే ఉంటుంది. కుచ్చాలంటే మనతోని కాదు, ఇటే కూర్చుంటే ఇందులో ఐదు పీసులు ఉంటాయి. ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. అంటే రెండు డబుల్ హండ్రెడ్ ఉల్టున్నాయి కాబట్టి ఐదు పీసులు వెళ్తాయి. ఒక పీసు పావు కిలో వస్తుంది. ఇది కిలంబావు. కిలంబావు వలలు తెచ్చిన ఇరవై రెండు వందలు ఇచ్చిన. ఈ వలలు అయితే వచ్చినాయి. వీటికి మొత్తం అయితే మాత్రం నాలుగు వేల ఐదు వందలు అయినాయి. వీటిని మాత్రం ఏం చేస్తా అంటే ఎక్కువ ఇటు ఇళ్ళకెళ్ళి ఎగిచ్చి సీ అది సీసం కొరకు కూడా. ఇగో ఈ సీసం కూడా తెచ్చిన. ఈ సీసం ఎంత అంటే కిలోన్నర వచ్చింది. ఈ సీసం ఇరవై నాలుగు నెంబర్ సన్న ఉంటుంది. ఈ సీసం కూడా నెంబరే ఉంటుంది. ఇరవై నాలుగు నెంబర్ ఇది సీసం మెత్తగా ఉంటుంది. ఇరవై నెంబర్ ఇంకా ఇరవై నెంబర్ ఇంకా కొంచెం మెత్తగా ఉంటుంది. ఇది ఇరవై నాలుగు నెంబర్ అని ఇచ్చిండు. దీని నెంబర్ లేదు కానీ ఇరవై నాలుగు నెంబర్ అన్నాడు. కానీ నాకు తెలిసిన వరకు అయితే ఇది మాత్రం ఇరవై నెంబర్ అనిపిస్తుంది. ఇగో ఈ సీసం అయితే తెచ్చిన ఇరవై నాలుగు నెంబర్ ఇచ్చిండు. ఇది సీసం ఇవన్నీ పట్టుకొని మాత్రం వచ్చిన రేపు సీసం కొరికి కట్టి చేసుడే. ఈ మాత్రం ఇచ్చిన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. తప్పన మీకు ఈ వల ఎట్లా కడతానో ఎట్లా కొరుకుతామని అంటే సీసం వీడియో పెట్టమంటే సీసం కొరికేదనో కట్టేది వీడియో పెడతా.
ఓకే, టాటా చెప్పు మరి మన ఫ్రెండ్స్. టాటా.